జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అష్టాదశ శక్తి పీఠాల్లో సుదర్శన హోమం మరియు శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారికి, శ్రీ పురుహూతిక అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో district cooperative central bank chairman, KUDA chairman మరియు కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి గారు మరియు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాహేరంబస్కందపూర్వయః షోడశైతాని నామాని యః సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. చపణయ వినాయక ప్రియ నిర్విఘ్నం
మహాభైరవ క్లీం జగత్క్రియ వశీకరణ ఓం భూమండలాధిపత్య ప్రజా మహాశ్రీ ఠాఠా స్తంభయ స్తంభయ ఖేం ఖేం మారయ మారయ సంపన్న పోషయ పోష పరమంత్ర పరయంత్ర పక్కం హర హర దారిద్ర్యం విద్రావయ దేహం పోషయ.
సంపన్నార స్వాహ ఆయుధ కర్మాగార క్లేశ అగ్నిభయ చోరభయ రాజభయ విశాలాక్షి కాశ్మీరే సరస్వతి.
సార్ ఒకసారి.
ప్రియ ధైర్య విజయ దేశ ప్రజానాం ఆయు రాజభయ సమస్త భయాది దోష పరిహారార్థం సైనికానాం వృద్ధ్యర్థం దేశ సుభిక్ష సిద్ధ్యర్థం సర్వజనానాం దేశ సుభిక్షార్థం సర్వశత్రు వినాశనార్థం దేవి అనుగ్రహ భౌతిక దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఖడ్గమాల స్తోత్ర విధానేన కుంకుమార్చన పూజాం మదర్థం భవంతః కుర్వంతు.
సూర్యాదిగ్రహాణాం గ్రహాణాం సుదినం తదేవ తారాబల. ఓం నవరుద్ర పవిత్రో వా సర్వావస్థా. కేశవాయ నమః. ఉపాత్తదుర్గక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సుమేధావనే కాశ్యపసగోత్రాజరాజేశ్వరీ సమేత అభివృద్ధ్యర్థం సర్వజనానందాభివృద్ధ్యర్థం సమస్త భక్తజనానాం రమేరస్య గురుగుణోడగోత్రసమహేరస్య సహ కుటుంబస్యాయుష్యాభివృద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థ వరసిద్ధ్యర్థం అగ్ని చార చోర భయ నివారణార్థం నమస్కాయ ద్వారా శ్రీ అస్మిన్ గ్రామే ఐశ్వర్య అభివృద్ధ్యర్థం భయ నివారణార్థం అస్మిన్ దేశే సర్వే శిశు హత్యాది వినాశనార్థ సిద్ధ్యర్థం దేశ సుభిక్షా పునః ఆక్రమిత సర్వేషాం ఆయుష్యాభి వృద్ధ్యర్థ సహాయేన కుక్కుటేశ్వరార్థం మహాసుదర్శన యాగం మహతే మహతరీనం వర్ధన వర్ధనేనం
శరణమహం ప్రపద్యే సుధర సుధరసే నమః.
త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాని విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధన్ననావాదురితాని వర్షే.
అస్మాకం
దేశ పురోగాభివృద్ధ్యర్థం సర్వశత్రు నిర్మూలనార్థం దేవి అనుగ్రహ సిద్ధ్యర్థం సుదర్శన యాగ ప్రారంభ సమరే ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మన తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా సాగాలి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేయండి. దేవతలే.
కృష్ణాయ గోవింద పరాయ పరమపురుషాయ పరమహర సంహర మృత్యోర్గనాశయ సుదర్శనాయ దీప్తే హరాయ హుం భట్ పరభడ కృష్ణాయ గోవిందాయ గోపీజనాయ పరమపురుషాయ పరమాత్మనే శస్త్రాణి సంహర సంహర నాశయ నాశయ.
అందరికీ నమస్కారం. ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో శ్రీపాద వల్లభస్వామి గుడిలో ఉన్నటువంటి అమ్మవారు పురుహూత మాత వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనికి కారణం మరి మన భారతదేశంలో పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు అతి దారుణంగా కిరాతకంగా పర్యాటకుల్ని తన కుటుంబ సభ్యులతో పిల్ల పాపలతో కాశ్మీర్ అందాలు, జమ్మూ అందాలు తిలకించడానికి వెళ్ళినటువంటి అమాయక పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఒకటే పిలుపు, దేశ సమగ్రత కోసం, భారతదేశ సౌభాగ్యం కోసం మనం దేశ రక్షణ చేస్తున్నటువంటి త్రివిధ దళాల సైనికులకి కూడా మన అందరం అండగా ఉండాలనేటువంటి ఇచ్చినటువంటి పిలుపు మేరకు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులందరినీ కూడా తమిళనాడు, కర్ణాటక, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవతల్ని, దేవుల్ని పూజించి మన రాష్ట్రంతో పాటు భారతదేశం అంతా కూడా సౌభాగ్యంతో విరవెళ్ళాలి. మరి ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాద మూకలతో పాటు పాకిస్తాన్ దేశ సైన్యం కూడా కవ్వింపు చర్యలకి దిగి ఈరోజు మన దేశం మీద దాడికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఏదైతే ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఉన్నటువంటి సైనికులకి ఆ భగవంతుడు దీర్ఘాయుష్షు ప్రసాదించి వారికి ధైర్యాన్ని కల్పించి వారికి రక్షణగా ఉండాలని ఈరోజు దేశంలో ఉన్నటువంటి టెంపుల్స్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నన్ను కూడా ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలే కాకుండా జిల్లా పార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దిగ్విజయంగా పూర్ణాహుతి అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఈ యాగ పండితులతో ఈరోజు ఈ కార్యక్రమం చేసి దిగ్విజయంగా మేమందరం ఎవరైతే భారతదేశ ప్రధాని మోడీ గారు ఉన్నారు వారితో పాటు దేశ సైనికులకు అండగా మేము అందరం ఉన్నామని తెలియజేయటం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గత నెలలో పెహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత దేశం అంతా కూడా ఒక మాట మీద, దేశంలో ఉన్న రాజకీయ పక్షాలన్నీ కూడా ఒకే మాట మీద ఈ ఉగ్రవాదం మీద అంతం చేయాలి, పోరాటం చేయాలనే నిర్ణయం తర్వాత మోడీ గారి నేతృత్వంలో త్రివిధ దళాలు పాకిస్తాన్ మీద దాడి చేసి వారికున్న విమాన స్థలాలు కావచ్చు, సైట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, వాటన్నిటినీ కూడా సర్వనాశనం చేయడం జరిగింది. ఇండియా యొక్క శక్తి, ఇండియాలో తయారైనటువంటి వస్తువుల యొక్క విధానంగా కానీ ఈవేళ ప్రపంచానికి భారతదేశం యొక్క శక్తిని ఈవేళ ఈ సంఘటన చూపించింది. అయితే మన లక్ష్యం ఒకటే, జనవాసాల మీద దాడి చేయడం కాదు. ఎవరైతే ఉగ్రమూటలున్నారు నిన్నటి రోజున మోడీ గారు కూడా చెప్పారు, ఈవేళ పాకిస్తాన్ అనేది టెర్రరిస్టులు తయారు చేసే ఫ్యాక్టరీ. అది మూలాలు దేశంలో, ప్రపంచంలో ఎక్కడ టెర్రరిస్ట్ సంఘటన జరిగినా దాని మూలాలు పాకిస్తాన్లో ఉంటాయి. దాన్ని సమూలంగా నిర్మించాలన్నదే ఈ యొక్క భారతదేశ లక్ష్యం. ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నేతృత్వంలో చేస్తున్న ప్రభుత్వం నిన్నటి రోజు ఒక ఎజెండా సెట్ చేసింది. చర్చలు జరగాలంటే రెండే రెండు అంశాలు: పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ తిరిగి ఇవ్వడం, రెండు ఉగ్రవాద నిర్మూలన, ఉగ్రవాదుల అందజేత. ఇవే ఎజెండాగా జరుగుతాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, దేశంలో ఎవరూ పిలిపివ్వలేదు. సంఘటన జరిగిన వెంటనే 3 రోజుల నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపట్టిన పార్టీ ఏకైక పార్టీ జనసేన పార్టీ. అన్ని సంఘటనలకి రాజకీయ పరంగా స్పందించదు. మేం వేరు, మా నాయకుడు వేరు. దేశం కోసం కానీ దేశం పట్ల కానీ మా నాయకుడికున్న అంకిత భావం ఎవరితోటి పోల్చలేం. అటువంటి సందర్భంలో ఆయన నిజంగా ఫస్ట్ రోజు సంఘటన జరిగినప్పుడు ఆ రాత్రంతా కూడా నిద్రపోలేదు. తెల్లారి శ్రేణులంతా ఉత్తేజపరిచారు, కార్యక్రమాలు చేయమన్నారు. ఆయన స్వయంగా జరిగిన ఆంధ్రాలో కోల్పోయినట్టు మొట్టమొదటి పేలకాన్ సంఘటన జరిగిన వారికి స్వయంగా పర్యటించారు. వారి కుటుంబానికి 50 లక్షలు ప్రకటించి అండగా నిలబడ్డారు. నిన్న రోజున వీరమరణం పొందినటువంటి నాయక్ సైనికుడు కూడా ఆయన వెళ్ళారు. ప్రభుత్వం ప్రకారం ప్రకటించడం కాకుండా 25 లక్షల రూపాయలు కూడా ఆయన ప్రకటించారు. అంటే మా ఉన్న నిబద్ధత. అదే కాకుండా ఈవేళ ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి ఈ త్రివిధాలకి మనం మద్దతు ఇవ్వాలి, నైతిక స్థైర్యం ఇవ్వాలి. ఆ దేవదేవుడు వారందరికీ అండగా నిలవాలని ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ మన కుక్కుటేశ్వర స్వామిలో నిలయమైనటువంటి 10వ దశపీఠంగా మనంతా భావిస్తున్నటువంటి పురుహూతికాంబ గారి సమక్షంలో ఈవేళ సుదర్శన జరుగుతుంది. ఇది శత్రు నాశనం కోసం తలపట్టిన యజ్ఞం.
జై జనసేన,
జనసేన తప్పకుండా ఏవైతే త్రివిధ దళాలకి ఏవైతే ఇంతటి ఘన విజయాన్ని సాధించిన వీరందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షుల తరఫున, దేశం తరఫున వారందరికీ కృతజ్ఞతాభావంగా పూర్వకంగా తెలియజేసుకుంటూ వారు మంచి శక్తివంతం అవ్వాలి. ఎవరైనా భారతదేశం వంక చూడాలంటే భయపడే స్థితిలో ఈవేళ భారతదేశం యొక్క పరువు నిలబెట్టారని ఈ త్రివిధ దళాలకి మరొక్కసారి సెల్యూట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.